శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జన్మానికో శివరాత్రి అని అంటారు. ప్రతి సంవత్సరం వచ్చేటువంటి శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని చాలామంది దేవాలయాలలో బార్లు తీస్తూ అభిషేకం చేయడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారన్న కారణం చేత విశేషంగా ఎవరికి వారికి ప్రత్యేకంగా అంగన్యాస కరన్యాస పూర్వకంగా రుద్ర నమక చమకాలతోని అభిషేకం చేయుటకు సంకల్పించడం జరిగింది. ఇలాంటి సంకల్పం చేసి విశేషంగా రుద్రాభిషేకం చేస్తున్నాం కాబట్టి వీలైనంత వరకు కూడా ఎవరైనా సరే ఈ అభిషేకంలో పాల్గొనదలుచుకుంటే పాల్గొనవచ్చు. ఎవరి అభిషేకానికి సంబంధించినటువంటి శివలింగము, ఎవరి పూజా సామాగ్రి ఎవరిది వారికి ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే మనకు శివుడు రుద్రుడు అంటే కోపం ప్రకటితం చేసేటువంటి వాడిగా మాత్రమే కనిపిస్తాడు. జగతస్పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనకు ఇంట్లో తండ్రి మనం తప్పు చేస్తే శిక్షించేటువంటి రుద్రుడిగా కనిపిస్తాడో ఎలా కనిపిస్తాడో రుద్రుడు కూడా అలాగే. మనం ఒక్కసారి వెళ్ళిపోయి నాన్న క్షమించండి నేను తప్పు చేశాను అని ఎలా అయితే ప్రాధేయపడతామో శివుడి పాదాలపై పడి అయ్యా క్షమించు, ఇంకెప్పుడు ఇలాంటి తప్పిదాలు నన్ను నేను చెయ్యకుండా కూడా నువ్వే చూసుకో అని ఆయన పాదాలపై పడితే విశేషంగా శివుడు పొంగిపోతాడు. అందుకే ఆయన్ని భోలాశంకరుడు అని అన్నారు. కాబట్టి అట్టి భోలాశంకరుడి యొక్క విశేషమైనటువంటి పర్వదినం మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రి మనం చేసేటువంటి ప్రతి పని కూడా శివమమేకమైపోయి ఉండాలి. మనం చేసేటువంటి ప్రతి ఉచ్ఛ్వాస నిశ్వాసలతో కూడినటువంటి ప్రతీదీ కూడా శివుడిలో కలిసేట్టుగా ఉండాలి. కాబట్టి ఆ రోజు మీరు వీలైనంత వరకు ఆ రోజు నుండి ప్రారంభించి నిత్యము ఒక పనిగా పెట్టుకొని నిత్యం ఉదయం స్నానం చేయగానే నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ ఇలా వీలైతే బయటికంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా పోయి పాజిటివ్ ఎనర్జీ నిండుతుంది. అలా నూట ఎనిమిది సార్లు అనండి. అలాగే సాయంత్రం సమయంలో కూడా అదే విధంగా ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని స్మరణ చేయండి. అదేంటండి సాయంత్రం సమయంలో ఏ ఆఫీస్లోనే ఉంటామంటే ఇతర మతస్థులకు నమాజ్ చేసుకుంటామంటే టైం ఇచ్చినప్పుడు నీకెందుకు ఇవ్వరాయా? ఖచ్చితంగా ఇస్తారు. మీరు ఒక్కసారి మనసులో సంకల్పించండి, ఖచ్చితంగా అవుతుంది. ఇదే రుద్ర నమకం చమకంతో మీరు ఒకవేళ మీ ఇంటి దగ్గర చేసుకోవాలనుకున్నా మీ యూట్యూబ్లలో మీరు రుద్రం నమకం చమకం పెట్టుకొని చిన్న శివలింగం స్ఫటికాకృతిలో స్ఫటికాకారంలో ఇంతగా ఉంటుంది, అంత చిన్న శివలింగం అయినా తెచ్చి కన్ కొన్ని పాలు, తర్వాతకి ఆ రుద్రం చదువుతున్నంతసేపు ఓం నమ శివాయ చెప్పుకుని కొన్ని నీళ్లు, తర్వాతకి ఇంత పెరుగు, తర్వాతకి మళ్ళీ ఇన్ని నీళ్లు, తర్వాతకి మళ్ళీ తేనె, మళ్ళీ ఇన్ని నీళ్లు, తర్వాతకి నెయ్యి, ఇన్ని నీళ్లు, చక్కెర, ఇన్ని నీళ్లు, ఇలా మీ ఓపిక కొద్దీ మీ శక్తి కొద్దీ కూడా చేసుకోవచ్చు. లేదండి మాకు పూర్తిగా శాస్త్రోక్తంగా కావాలి, మేము అంగన్యాసము కరన్యాసపూర్వకంగా రుద్ర నమక చమకాలు చేసుకుంటామంటే మమ్మల్ని కాంటాక్ట్ అయితే ఎవరి శివలింగం వారికి ఇచ్చి తక్కువ ధరలో, ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా తక్కువ మొత్తంలో వారి చేత ఈ యొక్క రుద్రాభిషేకం కూడా చేయిస్తాము. శివుడి దగ్గర మనకు కావలసింది ఏమిటి అంటే ఒకే ఒక్కటండి, శ్రద్ధ, భక్తి. మనము భక్తితో మాత్రమే శివుణ్ణి కొనగలం, శక్తితో కాదు. చాలామంది ఏమనుకుంటారంటే రుద్రుడికి అభిషేకం చేసేటప్పుడు నేనండి అసలు పాతిక రకాల రసాలు పళ్ళ రసాలు తెప్పించాను, నేనండి దగ్గర దగ్గర ఆయనకి చక్కెరలోనే మూడు రకాల చక్కెర పదార్థాలు తెచ్చాను, నేనండి పాలండి, ఆవు పాలండి, అలాగే బర్రె పాలండి, మేకపాలు కూడా తెప్పించి అభిషేకం చేయించని చెప్పాడు ఒక ఆయన. నువ్వు ఇంత చేసినా నీ శ్రద్ధ భగవంతుడి దగ్గర పెట్టకుండా చేస్తే ఆయన మీద ఒక చుక్క కూడా పడదు. శివుడికి ఎప్పుడు కూడా నీళ్లు పడుతూ ఉంటాయి తలపైన ఆ యొక్క ధారాపాత్ర నుండి. ఎందుకంటే ఆయన హాలాహలం తీసుకున్నాడు, గొంతులో దాచుకుని ఉంటాడు కదండి. ఎందుకు ఆయన విషం తీసుకున్నాడు అంటే మనందరినీ కాపాడడానికి. లోకమంతా విషమయం అయ్యేది, ఆయన ఉదరంలో అంతా మన ప్రపంచం అంతా ఉంటుంది కాబట్టి. మరి అలాంటి శివుడు ఎప్పుడు చల్లగా ఉండాలంటే ఆయన కా ఆయన ఒకటే అడిగాడు. ఏమని అడిగాడంటే భక్తిగా శ్రద్ధగా మీరు పని చేయండి. ఏం చేయాలి? ఓం నమ శివాయ ఈ నామస్మరణ చేస్తూ ఏడుస్తూ శివలింగం పైన రాళ్ళు వేయమన్న నాయనార్లు కొంతమంది ఉన్నారు. అలాంటి నాయనార్లు కొంతమంది రాళ్ళు విసిరితే అవి పూలుగా మారిపోయాయి. కొంతమంది నాయనార్లు శివుడికి గుగ్గిలం అంటే ఇష్టం అంట అని చెప్పి గుగ్గిలం వేసుకొని అలాగే కూర్చొని ఆస్తులు మొత్తం ఖర్చు పెట్టి కూడా గుగ్గిలానికే పెట్టారు. గుగ్గిలం నాయనార్ అని పిలుస్తారు. ఒక ఆయన శివుడికి శివలింగం కట్టాలి అని చెప్పి, శివాలయం కట్టాలని చెప్పి ఎంతో మంది దగ్గరికి వెళ్ళి అడిగాడు, కుదరలా. ఒక రాజుగారి దగ్గరికి వెళ్ళి రాజుగారు ఒక శివాలయం కట్టేసి ఆయన మొత్తం దాన్ని శంకుస్థాపన చేయాలని అనుకుంటే మనసులో అనుకున్నాడు, అయ్యా నేను పలానా రోజున నీ గుడిని ప్రారంభించాలనుకుంటున్నా అంటే, లేదు లేదు పలానా చోట ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ రోజున అదే కుంభాభిషేకం అక్కడ జరుగుతుంది, ఆయనది అయిన తర్వాతకే నీ గుడి అంటే నాకు తెలియకుండా నా రాజ్యంలో ఈ కుంభాభిషేకం చేసే అతను ఎవరు అని చెప్పేసి వెళ్ళి చూసి కనుక్కుంటే, ఆ ఎవడో పిచ్చాడండి, పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటాడు, అక్కడ ఉంటాడు ఎప్పుడు శివుడు అంటాడు, గుడి అంటాడు, ఇక్కడ అది ఉంది అంటాడు, ఇక్కడ ఇది ఉంది అంటాడు అని చెప్పంటే ఆశ్చర్యపోయాడు ఆ రాజు. వెళ్ళిపోయి ఆ రాజు వెళ్ళి నిజంగా ఈ ఈ విధంగా ఎక్కడ ఉందా అని కనుక్కొని చూసి, అయ్యా మీరు ఎక్కడో శివలింగ శివాలయం కట్టారట, శివుడు నాకు కల్లోకి వచ్చి చెప్పాడంటే అది నీకు కనిపించదోయ్ అన్నాడట. అదేమిటండి నాకు కనిపించకపోవడం ఏంటి అంటే, నేను శివాలయం కట్టాలని ఎంతో మంది దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడ్డా, ఒక్కడు నాకు సహాయం చేసింది లేదు, కాబట్టి నా మనసులో ఇక్కడ కట్టానయ్యా శివలింగాన్ని, అది నీకు ఎలా కనిపిస్తుంది అన్నాడట. భక్తికి పొంగిపోయాడు ఆ రాజు.
అదేమిటి, శివ శివుడి యొక్క ఆలయం నీ గుండెలో కట్టుకున్నావా? ఏదేది ఆ శివ ఆ శివుడి యొక్క ఆలయం నా ఆలయం పక్కకు పెడదాం, నువ్వు ఎలా కట్టాలనుకున్నావో చెప్పు, నేను దగ్గరుండి కట్టిస్తా అని ఆ రాజు దగ్గరుండి కట్టించారు. ఇప్పటికీ మనకు తమిళనాడులో విల్లిపురం దగ్గరనో ఎక్కడనో ఉంటుంది, విశేషంగా శివాలయం ఉంటుంది. కాబట్టి చూడండి, మనం భక్తిగా కోరుకుంటే నీ కోరిక ఎంత బలమైందైనా సరే శివుడు నీకు ఆ కోరిక నెరవేరుస్తాడు. కాబట్టి శివుడు మీ భక్తికి పరాధీనుడు, మీ భక్తికి అతను దాసుడు. కాబట్టి ఇంతకు మించి మనం శివుడి గురించి ఏం మాట్లాడుకుంటాం? శివుడు నిత్యము కూడా ఎవరెవరు నన్ను తలుస్తూ ఉన్నారు, ఎలా తలుస్తూ ఉన్నారు, ఆఖరికి కొంతమంది ప్రాణం తీసేటప్పుడు కూడా శివనామస్మరణ చేస్తే నామస్మరణ పూర్తయి మళ్ళా మొదలుపెట్టే మధ్యలోనే యమకింకరులకు అవకాశం ఉంటుందట ఆ ప్రాణం తీసేదానికి. మళ్ళీ మొదలు పెడితే మళ్ళీ అలా వదిలేయాల్సిందే. అంత విశేషమైనటువంటి శక్తి శివనామస్మరణం. కాబట్టి అందరూ కూడా మనస్ఫూర్తిగా ఓం నమ శివాయ అంటూ తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అనేటువంటి మంత్రంతో విశేషంగా శివుడికి అభిషేకం చేసుకోండి. అందరూ ఆ యొక్క శివుడి కృపా కటాక్షాలకు దాసులవండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.